Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన పదిహేను పదహారు వచనాలు. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరిచెదను. దానిలోని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దానిలోని దానిలోని అని ఇక్కడ ఆశీర్వాదపు వచనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. దానిలోని అనగా క్రీస్తులో ఎవరైతే ఉంటారో వారికి, సంఘములో ఎవరైతే ఉంటారో వారికి, దేవుని యొక్క ఆజ్ఞను ఎవరైతే శిరస వహిస్తారో, మందిరములో సత్యవాక్య మందిరములో ఎవరైతే ఉంటారో దానిలోని వారికి ఆహారమును ఆయన నిండారులుగా దయచేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ దినము మందిరానికి ఎందుకు వెళ్ళలేదు అని అంటే ఆహారమును సంపాదించుకోవడానికి, కష్టపడడానికి అని కొంతమంది చెప్పొచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరు దినములు పని దినములు, ఏడవ దినము పరిశుద్ధ దినము. ఇది తప్పక ప్రతి దేవుని బిడ్డ పాటించాలి. సత్యమైనటువంటి వాక్య పరిచర్య చేసేటువంటి మందిరానికి వెళ్ళాలి. దేవుడు అప్పుడే నీ ఆహారాన్ని నిండారులుగా దీవిస్తారు. నువ్వు ఈరోజు కూడా పనికి వెళ్ళావంటే నీకు వచ్చేటువంటి కష్టార్జితము చెదులు తినేయొచ్చు, అనారోగ్యాలు తినేయొచ్చు, వేరే వేరే కారణాల వల్ల అది నష్టపోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు సంపాదించుకుని తినడానికే కదా నువ్వు ఆ తినేటువంటి తిండిని ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు వారు. నిండారులుగా దాన్ని దీవించాలి అని అంటే నీవు దానిలో అనగా మందిరములో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, అలాగే ఆయన నీవు భేదస్థితిలో ఉన్నా సరే, ఇదిగో నాకు ఈరోజు ఆహారం లేకపోయినా పర్వాలేదు, నా ప్రభు కోసం కనీసం ఈరోజు నేను మందిరంలో ఉంటాను అని నువ్వు కానీ డిసైడ్ అయితే నిన్ను ఆయన తృప్తిపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆకలి కొనడానికి సిద్ధపడు, నిన్ను ఆయన తృప్తిపరుస్తాను అని ఆయన దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇంకా ప్రియ దేవుని బిడ్డారా, యాజకులకు ఆయన రక్షణ వస్త్రాన్ని ధరింపజేస్తానంటున్నారు. ఎవరైతే మందిరంలో ఉంటారో వారు బిగ్గరగా ఆనందగానము చేస్తారంట. ప్రియ దేవుని బిడ్డారా, దేనిని బట్టి అని అంటే దేవుని యొక్క వాక్యమును బట్టి, దేవుని యొక్క రక్షణను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి వారు బిగ్గరగా ఆనందగానము చేస్తారంట. ప్రియ దేవుని బిడ్డారా, అటువంటి బిగ్గరగా స్తుతులు పాడేటువంటి అలవాటు నీకుందా ప్రియ దేవుని బిడ్డ? నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు తృప్తిపరచబడతావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. గంభీరమైన ఆరాధన చేసే అలవాటు నీకుందా? దేవుడు నిన్ను దీవిస్తాడు. అనేక భయంకరమైనటువంటి అస్వస్థతల నుండి నిన్ను విడుదల చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. దేవుని గంభీరంగా ఆరాధించండి, స్తుతించండి, బిగ్గరగా సంతోషించండి ప్రభువులో. పిచ్చి కేకలు కాదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని గాన ప్రతిగానములతో సొంపుగా వింపుగా ఆయనను ఆరాధించండి. అప్పుడు నీవు తృప్తిపరచబడతావు, అప్పుడు నీ ఆహారం దీవించబడుతుంది, అప్పుడు నీ బీదతనం పోగొట్టి ఐశ్వర్యవంతులుగా ఆయన చేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. నరుని కష్టము చేత దాన్ని ఎక్కువ చేసుకోలేరు ఎవరు కూడా. నీవు మందిరములో కనబడినట్లయితే, దేవునిని ఆరాధించినట్లయితే, దానిలో నీవు ఉన్నట్లయితే ఈ ఆశీర్వాదాలని పొందుకుంటావని దేవుని యొక్క వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలను నాయన మీరే నాయన వారి ఆహారమును నిండారులుగా దీవించండి ప్రభువా. అయ్యా, ఎవరైతే బీదలు ఉన్నారో నాయన, అయ్యా మీ సన్నిధానానికి వచ్చి అయ్యా ఒక రెండు గంటలు ప్రభువా నిన్ను ఆరాధించేటువంటి ధన్యతను అయ్యా వారు పొందుకొని అయ్యా వారు తృప్తిపరచబడుటకు వారికి ఆహారమును మీరే దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అలాగే నాయన మందిరానికి వెళ్ళలేక అనారోగ్యముతో ఎవరైనా ఉంటే ప్రభువా మీరే సహాయము చేయండి అయ్యా. వారితో నాయన మీరే మాట్లాడండి అయ్యా. ఇదిగో తన ప్రభా పరిశుద్ధ ఆన్లైన్లో చూడడానికి కృపను చూపండి అయ్యా. వాక్యమును ధ్యానించడానికి కృపను చూపండి అయ్యా. వారిని కూడా తృప్తిపరచుమని అయ్యా ఆనంద గానములతో వారందరూ బిగ్గరగా కేకలు వేయుటకు సహాయము చేయమని మీరే నాయన కృపను చూపమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. ఏ కుటుంబంలో ఏ లోటు ఉందో నాయన అయ్యా, ఇదిగో తండ్రి ఈ ఏడో దినము పరిశుద్ధ దినాన్ని పనిచేస్తే కానీ నా అప్పులు పోలేదు అనుకుంటున్నారేమో, నా కష్టాలు తీరట్లేదు అనుకుంటున్నారేమో ప్రభువా. అటువంటి వారికి జ్ఞానోదయమును దయచేయండి అయ్యా. ఆత్మీయ నేత్రాలు తెరవండి ప్రభువా. అయ్యా పరిశుద్ధ దినాన్ని చక్కగా ఆచరిస్తే అయ్యా నీవు నిండారులుగా దీవిస్తావనేటువంటి జ్ఞానాన్ని వారికి దయచేయండి అయ్యా. మీరే సహాయం చేయండి ప్రభువా. మీరే ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించండి ప్రభువా. అయ్యా ప్రతి ఆత్మను తృప్తిపరచండి నాయన. ప్రతి బిడ్డ సంతోషముతో నింపబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా సంతృప్తిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.